నమస్తే, మీరు చూస్తున్న DMP TV, నేను మీ సాయి కిరణ్. ఈరోజు వార్తాంశాలు. దేశవ్యాప్తంగా రైతులు తలపెట్టిన భారత్ బంద్కు మద్దతుగా జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలో జెడ్పీటీసీ బాధినేని రాజేందర్ ఆధ్వర్యంలో రైతులతో కలిసి జాతీయ రహదారిపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ధర్నా రాస్తారోకో నిర్వహించారు.
జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలో రైతులు చేపట్టిన భారత్ బంద్కు మద్దతుగా బుగ్గారం జెడ్పీటీసీ బాధినేని రాజేందర్ ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, జై తెలంగాణ.
ఎవరన్నా ఒక్కరు. నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కార్యక్రమంలో MPP Badineni Rajamani, vice MPP J Suchender, cooption సభ్యులు అబ్దుల్ రెహమాన్, ఎంపీటీసీ సభ్యులు గాలిపెల్లి మహేష్, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ బాదినేని రాజేందర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నూతన వ్యవసాయ చట్టాలను తీసుకువచ్చి రైతులను ఇబ్బందులకు గురిచేయడం సరికాదని, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం లేదని ఈ సందర్భంగా అన్నారు.
మరి టిఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులమైన అందరం మరి ఈ కార్యక్రమం మరి రాస్తా రోకో ధర్నాలు అన్నిటికీ ఇవాళ ముందుకు రావడం, మరి అదే కాకుండా ఈ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరి రైతుల నడ్డి విరిసే విధంగా రైతు వ్యతిరేక బిల్లు 3 బిల్లులు తీసుకురావడం జరిగింది. మరి ఎద్దేడిచిన వ్యవసాయం, మరి రైతు ఏడ్చిన రాజ్యం ఎక్కడా కూడా బాగుండదు. ఇది కార్పొరేటు పెద్దలకు మరి గద్దలను కొట్టి కాకులను కొట్టి గద్దలకు పెట్టే విధంగా మరి కార్పొరేట్ పెద్దలను ప్రోత్సహిస్తున్న మరి ప్రభుత్వం. మరి అదే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వానికి మరి చాలా రోజులు కూడా దగ్గర పడ్డాయి. ఎందుకంటే ఇట్లాంటి రైతు వ్యతిరేక బిల్లును మరి చూసినట్టయితే ఇవాళ పంజాబ్ కావచ్చు, హర్యానా కావచ్చు, ఢిల్లీ రోడ్లన్నీ కూడా దిగ్బంధం చేసి మరి అక్కడ రైతులు లక్షలాది మంది, కోట్లాది మంది రైతులు, రైతు కుటుంబ సభ్యులు అందరూ కూడా 12 రోజుల నుంచి ధర్నాలు జరుగుతున్నాయి. ఇలా అదే కాకుండా మరి ఇక్కడ చూసినట్టయితే మీరు ఫుడ్ కార్పొరేషన్ నుంచి వడ్లు కొనుగోలు చేస్తారు. ఇవాళ మొన్న చూసినట్టయితే మా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు కేసీఆర్ గారు ఎన్నో విధాల ఎన్నో సంక్షేమ పథకాలు ఇక్కడ నుంచి తీసుకున్నారు. మీరు ఒక్క పక్క రైతుల నడ్డి ఆ రకంగా విరిస్తే మరి గత 2 పర్యాయాలు చూస్తే ఇక్కడ ఎక్కడ కూడా ఈ ధర్మపురి కాన్స్టిట్యున్సీకి గాని మరి అప్పుడు బుగ్గారం కాన్స్టిట్యున్సీ ఉండే, బుగ్గారం నుంచి మొన్న నూతనంగా మరి ధర్మపురి కాన్స్టిట్యున్సీ అయింది. ఈ ప్రాంతం అంతా ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉంది. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఎన్నో రైతులకు సంబంధించి ఇలా రైతు బంధు లాంటి కార్యక్రమాలు, రైతు బీమా కావచ్చు, మరి రైతుకు పెట్టుబడి ప్రోత్సాహం కింద మరి రైతుకు టైములో ఎకరానికి 10,000 చొప్పున మరి సాయం అందించుడు కావచ్చు, మరి ఎక్కడ పాము గుట్టి మరి తేలుగుట్టి, అదే కాకుండా బావిలో కరెంటు షాకులు ఇట్లాంటి వారిని పడి ఎంతో మంది పానాలు పోయిన రైతులను చూసి చెలించి మరి రైతు బంధు స్కీమును పెట్టి మరి దానికి ఇవాళ ఆ పెద్దలు కేసీఆర్ గారు నాణ్యమైన దానికి ఏదో ప్రైవేట్ సంస్థలు కాకుండా మంచి ఎల్ఐసి లాంటి మంచి కంపెనీని ఎంచుకొని కోట్లాది రూపాయలు రైతులు దాదాపు అందాజగా 57 లక్షల మంది రైతులకు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపున్న రైతుకు ప్రతి వారికి 5 లక్షల బీమా అందే విధంగా ఇట్లాంటి కార్యక్రమం తీసుకున్నారు. మరి అదే కాకుండా ఇంకో